అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. Praise the lord. దయా దాక్షిణ్యమూర్తి అయిన సర్వేశ్వరుని పేరుతో ప్రారంభిస్తున్నాను. రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మం సుసుఖం కర్తవ్యం. ఈ బ్రహ్మజ్ఞానము విద్యలలోకెల్లా శ్రేష్టమైనది, రహస్యములలోకెల్లా అతి రహస్యమైనది, సర్వోత్కృష్టమైనది, పవిత్రమైనది, ప్రత్యక్షముగా తెలియదగినది, ధర్మయుక్తమైనది, అనుష్ఠించుటకు మిగుల సులభమైనది మరియు నాశరహితమై ఉన్నది. ప్రియ సోదరులారా, సోదరిమణులారా, ప్రియమైన బాలబాలికలారా, మనందరిపై సర్వసృష్టికర్త అయినటువంటి ఆ సర్వేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు కురియుగాక. ఈరోజు ఎంతో శుభదినం అని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మన సమాజ యొక్క పరిస్థితిని చూ చూస్తున్నట్లయితే చాలా ఆందోళనకరంగా ఉంది. మనం ఎక్కడ చూసినా సరే మనం సాంకేతిక రంగాల్లో, విద్యా రంగాల్లో, ఆర్థిక రంగాల్లో, జీవితానికి సంబంధించిన అనేక రంగాల్లో చాలా అభివృద్ధిని సాధించాం. ఎందుకు సాధించాం అంటే మన జీవితాలను సుఖమయం చేసుకొని శాంతియుతంగా, ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా మన జీవితాన్ని సక్సెస్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మనం ఇవన్నీ అభివృద్ధి పరుచుకున్నాం. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏ శాంతిని పొందాలి, ఏ సుఖాన్ని పొందాలి, ఏ ఆనందాన్ని పొందాలి, ఎలాగా ప్రేమగా జీవించాలి అనేటువంటి విషయాలను మనం లక్ష్యంగా పెట్టుకొని ఇవన్నీ ఇన్వెంట్ చేస్తున్నామో దానికన్నా దారుణంగా ఈనాడు మనం సమాజాన్ని చూస్తున్నాం. ఎక్కడ చూసినా అశాంతి, ఎక్కడ చూసినా ఏంటంటే గలాటాలు, గొడవలు. ఏమండి, మనస్సులో శాంతి లేదు, కుటుంబాల్లో ఐక్యత లేదు. ఈ విధంగా సమాజంలో ఎక్కడ చూసినా సరే సమాజం మొత్తానికి ఏంటంటే నెగిటివ్ ఏంటంటే మార్గంలో నడుస్తుంది. సమాజం నెగిటివ్ దారిలో పోతుంది. వాస్తవానికి మనం ఎంతో పాజిటివ్గా, ఆనందంగా, హ్యాపీగా జీవితం గడపాలి. కానీ ఆ పరిస్థితులు లేవు. అంటే మనం ఎంత అభివృద్ధి చెందుతున్నామో అంతగా అశాంతికి గురైపోతున్నాం.
అయితే దీనికి కారణం ఏంటి అని చూసుకున్నట్లయితే, మనిషి సృష్టిలో ప్రతిదీ కూడా జంట, ప్రతి విషయం కూడా జంటే. అది ఏదైనా సరే, రాత్రి పగలు, ఏమండి, మంచి చెడు, స్త్రీ పురుషుడు, అలాగే సూర్యుడు చంద్రుడు, ప్రతి వస్తువు కూడా ఏంటంటే జంటగానే ఉంది. అదే సందర్భంలో మన జీవితం కూడా భౌతిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం అని చెప్పేసి రెండు మనం మన జీవితాన్ని రెండు విధాలుగా విభజించవచ్చు. మన భౌతికంగానైతే చాలా అభివృద్ధి చెందుతున్నాం, కానీ ఆత్మీయ జీవితం, ఆధ్యాత్మిక జీవితం ఏదైతే ఉందో అది రోజు రోజుకి ఏంటంటే మనం దిగజారిపోతున్నాం. ఈనాడు ఎక్కడ చూసినా సరే సమస్యలే సమస్యలు. దీనికి కారణం ఏంటంటే మనం భౌతిక విద్య నేర్చుకుంటున్నాం, డాక్టర్లు అవుతున్నాం, ఇంజనీర్లు అవుతున్నాం, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ అవుతున్నాం, సైంటిస్టులు అవుతున్నాం, అంతా అవుతున్నాం, భౌతికంగా చాలా అభివృద్ధి చెందుతున్నాం. కానీ మానవతా రీత్యా, ఏమండి, మానవతా రీత్యా, నైతికత రీత్యా మనం ఏంటంటే చాలా దిగజారిపోతున్నాం. దీనికి కారణం ఏంటి? భౌతిక విద్య నేర్చుకుంటున్నాం, కానీ ఆధ్యాత్మిక విద్య అయినటువంటి ఆత్మీయ విద్యను మనం నేర్చుకోవడం లేదు. కాబట్టి ఈనాడు మన సమాజం ఈనాడు అనేకమైనటువంటి సమస్యలకు ఆలవాలమైపోయి ఎక్కడ చూసినా అశాంతి, ఎక్కడ చూసినా ఏంటంటే మనం ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్ చూస్తున్నా తప్ప తప్ప పాజిటివ్ ఆస్పెక్ట్ లేదు. అయితే ఈనాడు సజ్జన్ సమాజ్ ఏదైతే, Sajjan Samaj International ఏదైతే ఉందో ఇది ఒక మంచి లక్ష్యంతో ముందుకు వచ్చింది. ఏంటి? మనం కేవలం భౌతిక విద్యే కాకుండా ఆధ్యాత్మిక విద్యను కూడా నేర్చుకున్నట్లయితేనే, ఆధ్యాత్మిక విద్యను కూడా ఏంటంటే స్పిరిచువల్ ఎడ్యుకేషన్ని కూడా తెలుసుకుంటేనే మన జీవితాలు బాగుపడతాయి అనేటువంటి విషయాన్ని గ్రహించి మన యొక్క పెద్దలు, మన పూర్వీకులు, మన యొక్క పెద్దలు యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కష్టపడి ఎంతో వాళ్ళు ఏంటంటే శ్రమ శ్రమదానం చేసి గ్రంథాలు తిరగేసి ఈ విధంగా తమ యొక్క జీవితాన్ని అంకితం చేసి ఏంటంటే ఒక మంచి సబ్జెక్ట్ని మనకి ఇచ్చారు. ఏంటి? మన లైఫ్ యొక్క పర్పస్ ఏమిటి, మనం ఏ లక్ష్యంతో పుట్టించబడ్డాము ఈ లోకంలో అనే విషయాన్ని వాళ్ళు అన్ని గ్రంథాలను, భగవద్గీత, బైబిల్, ఖురాన్, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా వడపోసి వారు ఎంతో పరిశీలన చేసి మనకు ఒక మంచి సబ్జెక్ట్ని ప్రసాదించారు. దీని విలువ వాళ్ళకే ఎక్కువ తెలుస్తుంది, ఎందుకంటే కష్టపడిన వాళ్ళకే దాని యొక్క విలువ తెలుస్తుంది. మనకేంటంటే చాలా ఈజీగా లభించింది. మీరు ఎంత అదృష్టవంతులంటే నలభై యాభై సంవత్సరాల కృషిని కేవలం మీకు ఒక నలభై గంటల్లో లేకపోతే నా నలభై రోజుల్లో నేర్పే విధంగా ఈనాడు మనం మనకు సబ్జెక్ట్ తయారు చేయడం జరిగింది. ఎంతో అదృష్టవంతులు. చూడండి, ఉదాహరణకి ఒక వ్యక్తి విత్తనాన్ని వేసి దాన్ని పండించి మొక్క వచ్చిన తర్వాత దానికి ఎంతో సాగు చేసి అది కాపు వచ్చిన తర్వాత దాన్ని కోసి తిని ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంది. కానీ మీకు అలా కాదు, మొత్తం వండేసి మీకు ఏంటంటే దగ్గర తెచ్చి మీకు తినిపిస్తున్నారు.
మనం చాలా కష్టపడ్డాం. మాకన్నా పెద్దలు మా మామయ్య గారు అహ్మద్ అలీ గారు అని చెప్పేసి ఉండేవారు. అలాగే మన అభిలాష్ గారు, మన ఈ సజ్జన్ సమాజ్ చైర్పర్సన్ గారు అభిలాష్ గారు, ఇంకా ఎంతోమంది వ్యక్తులు ఏంటంటే దీని గురించి ఆహారాత్రులు ఏంటంటే వారు కృషి చేసి ఈ యొక్క సబ్జెక్ట్ని మీ దగ్గర తీసుకొచ్చారు. కానీ మీరు దీన్ని దీని యొక్క వాల్యూ గ్రహించాలంటే మీరు దాన్ని బాగా స్టడీ చేయాలి. స్టడీ చేసి మీకు ఇది ఉపయోగపడాలంటే మీరు ఖచ్చితంగా ఏదైతే మీకు ఒక వారం పది రోజులు ఇక్కడ నేర్పారో దాన్ని మీరు బాగా స్టడీ చేసి పరిశీలన చేసి మీరు కూడా దీని యొక్క ప్రతిఫలాన్ని పొందాలి. చూడండి, ఈనాడు ఈ బ్రహ్మజ్ఞానం వల్ల లాభం ఏంటంటే ఇక్కడ మనం ఎప్పుడో ఒక శ్లోకం చదువుకున్నాం. ఇదే విషయం పురాణం మన బైబిల్ గ్రంథంలో కూడా చెప్పండి. జ్ఞానం అనేది మనిషికి ఉత్తమమైనటువంటి స్థానాన్ని తీసుకెళ్తుందనే విషయాన్ని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఇక్కడ ఏమంటున్నాడు? బ్రహ్మజ్ఞానం ఎటువంటి ఆ విద్యల్లోకెల్లా శ్రేష్టమైంది. మనం భౌతిక విద్య నేర్చుకుంటే దానివల్ల ప్రయోజనం ఏంటి? కేవలం మనం బ్రతికున్న నాళ్లే పనిచేస్తుంది అది. మనం వంద సంవత్సరాలు తొంభయో ఎనభయో అంత జీవిస్తాం కదా, అప్పటి వరకే. దాని తర్వాత ఆ భౌతిక విద్య మనతో పాటు అంతమైపోతుంది. నేను ఉన్నాను ఒక డాక్టర్ని అనుకోండి, నేను బ్రతుకున్నంత వరకే నేను ఆ డాక్టర్ యొక్క ఇది చేయగలను, సేవ చేయగలను. నేను చనిపోతే అది అంతమైపోతుంది. ఈ విధంగా ఏంటంటే భౌతిక విద్య కేవలం మన జీవితానికి, ఈ ఇహలోక జీవితానికి పనికొస్తుంది తప్ప మరణాంతరం జీవితం ఉంది, పరలోక జీవితం. ఆ జీవితంలో భౌతిక విద్య పని చేయదు. ఆ విద్య అక్కడ భౌతిక పరలోకంలో పనిచేసే విద్య ఏంటంటే ధార్మిక విద్య, ఆధ్యాత్మిక విద్య, బ్రహ్మజ్ఞానం అని చెప్పేసి అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఏమంటున్నాడు? ఇది శ్రేష్టమైంది, రహస్యములలోకెల్లా ఎంతో రహస్యమైంది. ఈనాడు మరుగున పడిపోయింది. భౌతిక విద్య ఎంతో ముందుకెళ్తుంది, మనం భౌతికంగా ఎంతో అభివృద్ధి సాధిస్తున్నాం. కానీ ఆధ్యాత్మికంగా ఏంటంటే మనం దిగజారిపోయాం. నైతికత లేదు, తల్లి తండ్రికి పడడం లేదు, పిల్లలకి తండ్రికి సంతానానికి విధంగా తల్లిదండ్రులు పడడం లేదు, భార్యాభర్తలు గొడవలు, అన్నదమ్ములు గొడవలు, ఇరుగు పొరుగు గొడవలు, రాష్ట్రానికి రాష్ట్రానికి గొడవలు, దేశానికి దేశానికి, మొత్తం మానవాళి ఎంత సుఖంగా జీవితం గడపాలో అంత దారుణంగా జీవితం గడుపుతుంది. కానీ మానవేతర జీవరాశులైనటువంటి ఆ ఎన్నో పక్షులు, ఆ కీటకాలు, ఆ తర్వాత జంతువులు ఏవైతే ఉన్నాయో అవే ఎంతో హాయిగా జీవితం గడుపుతున్నాయి, అవి ఎంతో ప్రసన్నంగా జీవితం గడుపుతున్నాయి. కానీ అభివృద్ధి చెందినటువంటి ఈ మానవుడు ప్రశాంతంగా జీవితం గడపలేకపోతున్నాడు. దానికి కారణం ఏంటి? వాడికి భౌతిక విద్య ఉంది కానీ ఆధ్యాత్మిక విద్య లేదు. ఆధ్యాత్మిక విద్య కలిగిన వాడు ఎప్పుడైతే తమ యొక్క నేర్చుకున్న విద్యను, ఆధ్యాత్మిక విద్యను ఆచరణలో పెడతాడో అప్పుడు మనిషి పరిపూర్ణుడవుతాడు. ఆ విద్యనే నేర్పడానికి ఈనాడు మీకు ఈ క్లాసులు నడపడం జరిగింది. ఏమండి, ఈ విధంగా పవిత్రమైంది. తర్వాత ఏమంటున్నారు దీన్ని? ప్రత్యక్షంగా తెలుసుకోదగినటువంటి విద్య. తర్వాత అనుష్ఠించడానికి, మనం ఆచరించడానికి ఎంతో విలువైన విద్య అని చెప్పేసి చెప్తూ, తర్వాత నాశరహితమైనటువంటిది. ఈ విద్య నాశనం లేదు, భౌతిక విద్య నాశనం అయిపోతుంది, కానీ ఆధ్యాత్మిక విద్య, బ్రహ్మ విద్య ఏదైతే ఉందో అది నాశనం కాదు. రేపొద్దున పరలోకంలో మనం ఈ ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళ్తాం. ఆ పరలోకంలో పనికి వచ్చేటువంటి విద్య, అక్కడ మనకి శాశ్వత సుఖాన్ని, శాశ్వత జీవితాన్ని ఇచ్చేటువంటి ఈ విద్య. కాబట్టి మనం అందరం కూడా, మీరు ఎంతో అదృష్టవంతులు. ఈనాడు మీకేంటంటే ఉచితంగా ఉచితంగా మనం ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో శ్రమ చేసి రాత్రనక పగలనక నిద్రాహారాలు మాని మన ఉద్యోగాలు మానేసుకొని వ్యాపారాలు మానేసుకొని ఏంటంటే ఈ యొక్క రీసెర్చ్ చేస్తే కానీ రాలేదు. మన ఇప్పుడు మీకు ఏదైతే సబ్జెక్ట్ ఇచ్చారో ఈ పది రోజుల్లో ఎంతో మనం కృషి చేయవలసి వచ్చింది, కానీ మీకు చాలా ఈజీగా వచ్చింది. కాబట్టి దీని యొక్క వాల్యూను, దీని యొక్క దాన్ని ఏమంటారు ఔన్నత్యాన్ని గ్రహించి మీరేం చేస్తారంటే మీ జీవితాల్లో ఈ విద్య ఏదైతే నేర్చుకున్నారో ఇక్కడ దాన్ని మీరు ఆచరించండి. అదేవిధంగా దీన్ని మీరు ఇంత ఇతరులకు స్ప్రెడ్ చేయండి, ఇతరులకు మీరు పంచిపెట్టండి, అప్పుడే పరిపూర్ణ అవుద్ది. సాధారణంగా ఏమవుద్దంటే మనిషి యొక్క నైజం ఎటువంటిదంటే నేనే బాగుండాలి, అవతలవాడు ఎలాగైపోయినా పర్లేదు అనేటువంటి భావన వస్తుంది. కానీ బ్రహ్మ విద్యలో అది లేదు. మనం నేర్చుకోవాలి, నేర్పించాలి. ఇదే విషయాన్ని భగవద్గీతలో ఎవడైతే యొక్క నా యొక్క ఆ శాస్త్రాన్ని, నా యొక్క ధర్మ విద్యను ఇతరులకు బోధిస్తాడో వాడు ఎంతో ఉత్తముడు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఖురాన్ గ్రంథంలో కూడా ఏమంటాడంటే ఆ మీకు ఏదైతే మీరు తెలుసుకున్నారో దాన్ని ప్రచారం చేయండి. అదేవిధంగా బైబిల్ గ్రంథం కూడా చెప్పే విషయం కూడా అదే, ఏదైతే మీకు దైవ జ్ఞానం లభించిందో దాన్ని ఇతరులకు పంచిపెట్టండి అనే విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సజ్జన్ సమాజ్ గురుకుల్ మీ యొక్క మీరు ఏంటంటే ఆ సజ్జన్ సమాజ్ గురుకుల్ యొక్క దాని విభాగం అన్నమాట, బాలల విభాగం ఇది, బాలబాలికల విభాగం. దీన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా Sajjan Samaj International ఏదైతే ఉందో అది ఎన్నో రకాలుగా యువకుల్లో, యువతుల్లో పనిచేస్తుంది. ఆధ్యాత్మిక విద్య, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా హెల్పింగ్ అంటే చేసేటువంటి విభాగం కూడా, అంటే సేవా విభాగం కూడా ఈ యొక్క సజ్జన్ సమాజ్ ఉంది. ఈ Sajjan Samaj International ఏదైతే ఉందో దాన్ని మీరు గ్రహించండి, దాని యొక్క ఎయిమ్స్ అండ్ ఆప్షన్స్ తెలుసుకొని దాన్ని మీరు ఆచరిస్తూ ఇతరులకు కూడా ప్రచారం చేసే భాగ్యాన్ని ఆ సర్వేశ్వరుడు అందరి ప్రసాదాన్ని కోరుకుంటూ నా యొక్క ఈ చిరు ప్రసంగాన్ని ముగిస్తున్నాను. తదాస్తు, జై హింద్.